నమస్తే, welcome to Career Times. Canada మరియు జర్మనీ PR visa కోసం ఎలా అప్లై చేయాలి? కెనడా మరియు జర్మనీలో ఎలా స్థిరపడాలి? వీసా ప్రయోజనాలు ఏంటి? అలాగే ఐఈఎల్టీఎస్లో మంచి స్కోర్ ఎలా పొందాలి? PR visa తర్వాత IT, non ఐటీలో జాబ్స్ ఏ విధంగా ఉంటాయి? ఇలాంటి డౌట్స్ అన్ని క్లియర్ చేయడానికి ఇప్పుడు మనతో పాటు ఉన్నారు Exxeella Education Group నుంచి సీనియర్ ఇమిగ్రేషన్ అడ్వైజర్ జహంగీర్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు అయితే తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, మీరు ఏ ఏ కంట్రీస్కి ఇమిగ్రేషన్ అందిస్తారు?
Exxeella Immigration Services వచ్చేసి ఆల్మోస్ట్ 4 కంట్రీస్కి ప్రొవైడ్ చేస్తామండి. ఫస్ట్ వచ్చేసి మనకి Canada PR permanent residency visa, and దాంతోపాటు Australia permanent residency visa and UK skill work visa, Germany job seeker visa అండి. ప్రజెంట్ ఈ 4 కంట్రీస్కి అనేది ఎవరైతే వర్కింగ్ ప్రొఫెషనల్స్ ఉంటారో వాళ్ళందరూ అక్కడ వెళ్ళి హ్యాపీగా జాబ్ చేసుకొని ఫ్యామిలీతో పాటు సెటిల్ కావచ్చు. PR అంటే పర్మనెంట్, ఇక్కడ మీరు వర్క్ చేసుకోవచ్చు, చదువుకోవచ్చు, బిజినెస్ చేసుకోవచ్చు అండి. అండ్ దీనికి ఎక్కడి నుంచైనా మీరు అప్లై చేయొచ్చు. ఈవెన్ ఇండియా నుంచి కూడా మీరు కెనడాకి అప్లై చేయొచ్చు, జర్మనీకి కూడా అప్లై చేయొచ్చు. లేదు అంటే మీరు బయట స్టేట్స్లో ఉన్నారు, లేదంటే వేరే కంట్రీస్లో ఉన్నారు, అక్కడ నుంచి ట్రావెల్ కావాలన్నా మీరు ఒకవేళ పిఆర్కి అప్లై చేయాలన్నా కూడా అక్కడ నుంచి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు అండి.
ఓకే.
అండ్ దాంతోపాటు మనకు వచ్చేసి ఎక్సెలా సైడ్ నుంచి జాబ్ అసిస్టెన్స్ కూడా ఉంటుంది వన్స్ వీసా వచ్చిన తర్వాత. And next post landing services provide చేస్తారు. ఇంకొకటి స్టూడెంట్ వీసాస్ కూడా మేము ప్రొవైడ్ చేస్తామండి. స్టూడెంట్ వీసాస్ అంటే ఎవరైతే హయ్యర్ ఎడ్యుకేషన్కి అక్కడ వెళ్ళి మాస్టర్స్ అయినా కానివ్వండి, బ్యాచిలర్స్ కానివ్వండి చేయాలి అనుకుంటే వాళ్ళు హ్యాపీగా ఏ కంట్రీకైనా వెళ్ళి ఎడ్యుకేషన్ చేసుకోవచ్చు అండి. వాళ్ళకి ఏ కంట్రీ అయితే బెస్ట్ ఇలాంటి సజెషన్స్ కూడా ఎక్సెలా సైడ్ నుంచి స్టూడెంట్స్ డిపార్ట్మెంట్ ఉంటుంది, ఎక్స్పర్ట్స్ ఉంటారు, కౌన్సిలర్స్. ఓకే, వాళ్ళు అనేది దీంట్లో గైడ్ చేస్తారు. దాంతోపాటు ఐఎల్స్ ట్రైనింగ్ కానివ్వండి, పీటీ ట్రైనింగ్ కానివ్వండి, ఇలాంటి చాలా సర్వీసెస్ అనేది ఎక్సెలా సైడ్ నుంచి ప్రొవైడ్ చేస్తారు.
అలాగే సార్, ఎడ్యుకేషన్ ఫేర్ అని, స్పాట్ అసెస్మెంట్ అని వింటూ ఉంటాము. సో వీటి గురించి?
ఎస్, యా, ఎడ్యుకేషన్ ఫేర్ అనేది ఇది స్టూడెంట్ వీసాకి యూజ్ అవుతుందండి. అంటే ఈవెంట్స్ అనేది మనం పెడుతుంటాం అనమాట. డిఫరెంట్ సిటీస్లో కానివ్వండి, స్టేట్స్లో, లేదంటే బెంగళూరులో జరిగింది, వైజాగ్లో జరిగింది, చాలా స్టేట్స్లో కూడా జరుగుతుంటాయి. హైదరాబాద్లో కూడా ఆల్మోస్ట్ ఎవ్రీ మంత్ అనేది జరుగుతుందండి. ఎడ్యుకేషన్ ఫేర్ ఈవెంట్ అనేది ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో బయటికి వెళ్ళి అక్కడ చదవాలనుకుంటున్నారో, దాంతోపాటు చదివి అక్కడ సెటిల్ అవ్వాలనుకుంటున్నారు, ఓకే, ఎవరైతే రీసెంట్గా పాస్ అయిన వాళ్ళు ఉంటారో వాళ్ళు అనేది ఆ ఎడ్యుకేషన్ ఫేర్కి వచ్చి వాళ్ళ డౌట్స్ అన్నీ క్లారిఫై చేసుకోవచ్చు. అంటే కొన్ని డౌట్స్ ఉంటాయి, అంటే స్టూడెంట్కి వేరే రకంగా డౌట్స్ ఉంటుంది, వాళ్ళ పేరెంట్స్కి వేరేలాగా డౌట్స్ అన్నీ ఉంటాయి. ఆ డౌట్స్ అన్ని డిఫరెంట్ కంట్రీస్ నుంచి, ఆ యూనివర్సిటీస్ నుంచి రిప్రజెంటేటివ్స్ వస్తారు. వాళ్ళు ఇచ్చే గైడెన్స్ కానివ్వండి, అంటే వాళ్ళకి ఏ యూనివర్సిటీ అయితే బెస్ట్ ఉంటుంది, వాళ్ళ కెరియర్ ఏ కంట్రీలో బాగుంటుంది, ఇలాంటివన్నీ వాళ్ళని సజెస్ట్ చేస్తారు అక్కడ. ఓకే, ఆన్ స్పాట్లో ఆఫర్ లెటర్ కూడా వచ్చే ఛాన్సెస్ కూడా చాలా ఉంటాయి. అండ్ వాళ్ళకి ఎంత పర్సెంట్ ఉంచాలి, ట్యూషన్ ఫీజెస్ ఎలా ఉంటాయి ఏంటి అనేది పేరెంట్స్ డీటెయిల్స్, పేరెంట్స్ డౌట్స్ కూడా మొత్తం క్లారిఫై దీంట్లో అయిపోతుందండి ఎడ్యుకేషన్ ఫేర్లో.
ఓకే.
అండ్ దాంతోపాటు వచ్చేసి మనకి స్పాట్ అసెస్మెంట్ అంటే ఎవరైతే వర్కింగ్ ప్రొఫెషనల్స్ ఉంటారో వాళ్ళనేది ఈ ఈవెంట్కి అటెండ్ అయ్యి వాళ్ళని వాళ్ళ డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఒకవేళ అంటే చాలామందికి చాలా డౌట్స్ ఉంటాయి, ఎక్కడ వెళ్తే మనకి ఫ్యూచర్ బాగుంటుంది, ఫ్యామిలీతో వెళ్ళొచ్చా లేదా, పిల్లల ఎడ్యుకేషన్ ఎలా ఉంటుంది, బెనిఫిట్స్ ఎలా ఉంటాయి బయట కంట్రీకి వెళ్తే, అక్కడ జాబ్స్ ఉంటాయా రావని చాలామందికి వర్కింగ్ ప్రొఫెషనల్స్కి డౌట్స్ ఉంటాయి. వాళ్ళనేది ఈ స్పాట్ అసెస్మెంట్ ఈవెంట్కి వచ్చేసి వాళ్ళ డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకోవచ్చు అండి. ఆన్ స్పాట్లో వాళ్ళ రిక్వైర్మెంట్ చూసేసి వాళ్ళకి ఏం రిక్వైర్మెంట్ కావాలి, ఏ కంట్రీ అయితే బెస్ట్ అనేది సజెషన్ చేస్తారు. ఇంకోటి ఏంటి అంటే ఈ ఈవెంట్స్ అనేది ఓవరాల్ అన్ని సిటీస్లో జరుగుతూ ఉంటాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈవెంట్కి వచ్చినప్పుడు వాళ్ళ ప్రొఫైల్ని తీసుకొని వాళ్ళకి కౌన్సిలింగ్ చేస్తాం. వాళ్ళకి ఎన్ని పాయింట్స్ వస్తున్నాయి, వాళ్ళ జాబ్ ఆక్యుపేషన్ ఏంటి, వాళ్ళకి ఎంత రావాలి, ఏ కంట్రీ అయితే వాళ్ళకి వీసా వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటాయో, లేదంటే ఏ కంట్రీకి అయితే వాళ్ళకి జాబ్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటాయో వాళ్ళకనేది ఈ స్పాట్ అసెస్మెంట్ కోసం వాళ్ళ డౌట్స్ అన్ని క్లారిఫై చేసి ఆన్ స్పాట్లో వాళ్ళ ప్రొఫైల్ ఎవాల్యుయేట్ చేసి ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయొచ్చు.
ఓకే. అంటే జనరల్గా ఫారెన్లో సెటిల్ అవ్వాలి అనుకునే వాళ్ళకంటే, జాబ్ చేయాలి అనుకునే వాళ్ళకంటే, చదువుకోవాలి అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు.
Yes,
సో స్టూడెంట్ వీసాస్ చేస్తారా?
yeah, student visa almost అన్ని కంట్రీస్కి చేస్తామండి. ఓకే, వాళ్ళు కూడా అప్లై చేయొచ్చు. రీసెంట్గా పాస్ అవుట్ అయిన స్టూడెంట్స్ కూడా వచ్చి అప్లై చేసుకోవచ్చు అండి. ఓకే, చూస్తారనమాట ఫస్ట్ వాళ్ళు ఏ కంట్రీకి వెళ్ళాలనుకుంటున్నారు, వాళ్ళు ఏ కోర్స్ తీసుకోవాలనుకుంటున్నారు, వాళ్ళు బ్యాచిలర్స్కి వెళ్ళాలా, మాస్టర్స్కి వెళ్ళాలా, దాన్ని బట్టి ఏ యూనివర్సిటీకి వాళ్ళు అప్లై చేస్తే బెటర్, వాళ్ళ ఐఎల్స్ రిక్వైర్మెంట్ కానివ్వండి, పర్సంటేజ్ రిక్వైర్మెంట్స్ కానీ, ఎవరికైనా బ్యాక్లాగ్స్ ఉన్నాయా దాన్ని బట్టి ఎలాంటి ఇవన్నీ సజెషన్ చేస్తామన్నమాట. ఓకే, దానికి కూడా ఆల్మోస్ట్ అన్ని వాళ్ళకి ఐఎల్స్ ట్రైనింగ్ కానీ పీటీ ట్రైనింగ్ కానీ ఆల్మోస్ట్ అన్ని కంట్రీస్కి మనం స్టూడెంట్ వీసాస్ ప్రొవైడ్ చేస్తాం.
ఓకే. జర్మనీకి సంబంధించి జాబ్ సీకర్ వీసా ప్రాసెస్ ఎంతవరకు ఉంటుంది?
అవును, యా, ఎవరైతే జర్మనీలో సెటిల్ అవ్వాలనుకుంటున్నారో, అంటే చాలామందికి డౌట్ ఉంటుంది జర్మనీకి ఐఎల్స్ అవసరమా లేదా జర్మన్ లాంగ్వేజ్ అవసరమా. ఓకే, అండ్ ఇలాంటి వాళ్ళందరూ వచ్చేసి జర్మనీకి అప్లై చేసుకోవచ్చండి. ఈ జర్మనీ అనేది జాబ్ సీకర్ వీసా, అంటే ప్రజెంట్ ఇప్పుడు దాన్ని మనం వచ్చేసి జర్మనీ ఆపర్చునిటీ కార్డ్ అనేది అంటున్నాము.
ఓకే.
అండ్ ఇంకోటి ఏంటి అంటే ఇక్కడ ఈజీగా వెళ్ళి సెటిల్ అవ్వచ్చు. బట్ దీనికి వర్క్ ఎక్స్పీరియన్స్ అనేది ఇంజనీరింగ్ ఫీల్డ్స్లో కానివ్వండి, IT ఫీల్డ్స్లో కానివ్వండి, లేదంటే హెల్త్ కేర్ ఫీల్డ్స్లో ఉన్న వాళ్ళు దీనికి ఈజీగా అప్లై చేయవచ్చు. మినిమం ఒక 2 to 3 years of experience ఉండాలి. ఓకే, ఈజీగా వితౌట్ ఐఎల్స్ కానీ వితౌట్ జర్మన్ లాంగ్వేజ్ కానీ ఈ వీసా పైన వెళ్ళి అక్కడ సెటిల్ కావచ్చు. అంటే ఇది ఒక మనకి వాళ్ళకు ఛాన్స్ ఇస్తున్నారు, వచ్చి జాబ్ చూసుకొని ఈజీగా సెటిల్ కావచ్చు అని. అంటే ఇది 1 ఇయర్ వీసా అని మనకు వస్తుంది. అండ్ ఈ 1 ఇయర్ వీసా తర్వాత ఇంకొక 1 ఇయర్ అని ఎక్స్టెండ్ అవుతుందండి. అండ్ దీనికి కూడా ఏంటంటే పాయింట్స్ ఉంటాయి మనకి, ఒక 6 పాయింట్స్ వరకు ఉంటాయి. ఈ పాయింట్స్ వచ్చేసి వాళ్ళ ఏజ్, క్లయింట్ ఏజ్ కానివ్వండి, క్వాలిఫికేషన్ కానివ్వండి, వర్క్ ఎక్స్పీరియన్స్ కానివ్వండి, దీనిపైన క్యాలిక్యులేట్ అనేది జరుగుతుంది. ఓకే, ఆ ప్రొఫైల్ రూల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ అక్కడ డిమాండ్ చేస్తున్నాయా లేవని ఒకసారి చూసుకున్న తర్వాత మనం ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తాం. ఈ జర్మనీకి దీనికి వచ్చేసి బ్లాక్ ఫండ్స్ అనేది చూపించాల్సి వస్తుంది. The education documents కానివ్వండి, వర్క్ ఎక్స్పీరియన్స్ డాక్యుమెంట్స్ రిలేటెడ్ కానివ్వండి, ఇవన్నీ కేస్ ఆఫీసర్ ఇంకా కౌన్సిలర్ వచ్చేసి వాళ్ళకి గైడ్ చేస్తారు. హ్యాపీగా మీరు without IELTS, without German language వెళ్ళాలి అంటే Germany is the best country అంటే ఈజీగా అక్కడ జాబ్స్ కూడా వస్తున్నాయి. చాలామంది వెళ్ళి సెటిల్ అవుతున్నారు. ఒక జర్మనీ అనేది ఒక ఛాన్స్ మనకి వెళ్ళి అక్కడ సెటిల్ కావడానికి.
దాని తర్వాత వాళ్ళకి వర్క్ పర్మిట్ అండ్ దాని తర్వాత పిఆర్ బ్లూ కార్డ్ కూడా అప్లై చేసుకోవచ్చు.
కెనడా పిఆర్కి ఎంత టైం పడుతుంది రావడానికి?
కెనడా పిఆర్కి వచ్చేసి మనకి 8 మంత్స్ ఆఫ్ టైం పడుతుంది. ఈ 8 మంత్స్ ఎందుకు అంటే చాలామంది ఇంకో డౌట్స్ ఏముంటుందంటే ఇక్కడ అంటే లెందీ ప్రాసెస్ అని చాలామందికి డౌట్ ఉంటుంది. ఓకే, లెందీ ప్రాసెస్ ఎందుకు అంటారంటే ఈ డాక్యుమెంటేషన్ జరుగుతుంది కాబట్టి. ఓకే, కొంచెం పేషెన్సీ ఉంటే మనకు పిఆర్ వీసా వచ్చే ఛాన్సెస్ 100% ఉంటాయండి. ఓకే, అండ్ ఇది 8 మంత్స్ ప్రాసెస్ ఎందుకు పడుతుందంటే మీ డాక్యుమెంటేషన్ ఎగ్జాక్ట్గా కరెక్ట్గా చేయాలి. లేదు అంటే ఈ మధ్య మీరు చాలా వినే ఉంటారు న్యూసెస్లో, అక్కడ వెళ్ళి చాలామంది వచ్చేస్తున్నారు, తిరిగి వచ్చేస్తున్నారు లేదా పంపించేస్తున్నారు అని. ఎందుకంటే డాక్యుమెంటేషన్ కరెక్ట్గా లేకపోవడం వల్ల. అందుకే డాక్యుమెంటేషన్ మనం పర్ఫెక్ట్గా చేసుకోవాలి. టోటల్ 8 మంత్స్ అనేది వచ్చిన వాళ్ళకి వీసా అనేది 6 మంత్స్లో కూడా వచ్చింది. ఓకే, డిపెండ్స్ క్లయింట్ అనేది డాక్యుమెంట్స్ ఎలా సబ్మిట్ చేస్తారో, వాళ్ళ రిక్వైర్మెంట్ ఎలా ఫుల్ఫిల్ చేస్తారో దాన్ని బట్టి వీసా వచ్చే ఛాన్సెస్ చాలా ఉంటాయి.
ఓకే.
రీజన్గా చూసుకుంటే చాలామందికి అనేది ఆ వీసా అనేది 6 మంత్స్లో వచ్చిందండి రీజన్ టైంలో.
ఓకే.
బట్ 8 మంత్స్ అనేది సేఫ్లీగా మీరు డాక్యుమెంట్ చేసిన చెప్తే మీరు అక్కడ వెళ్ళిన తర్వాత కూడా మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేయలేరు. అండ్ దీంట్లో ఫస్ట్ వచ్చేసి క్లయింట్ కౌన్సిలింగ్ అనేది ఇవ్వాలి. ఓకే, వాళ్ళ ప్రొఫైల్ ఎక్కడ స్టాండ్ చేస్తుంది కెనడాలో, దాని తర్వాత వాళ్ళ ఎలిజిబిలిటీ చెక్ చేయాలి, ఆ 67 పాయింట్స్ వస్తున్నాయా లేవా. అండ్ నెక్స్ట్ వాళ్ళకి ప్రొఫైల్ ఎవాల్యుయేషన్ చేసి దాని తర్వాత వెస్ ఉంటుంది, వెస్ తర్వాత ఐఎల్స్ ఉంటుంది, దాని దగ్గర ట్రైనింగ్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి వాళ్ళకి పూల్లో ఎంటర్ అవుతారు, అక్కడ ప్రోగ్రామ్స్ ఉంటాయి, దాని తర్వాత మెడికల్స్, పోలీస్ క్లియరెన్స్, బయోమెట్రిక్స్ ఇలాంటి టోటల్గా వీసా ప్రాసెస్ అని జరుగుతుందండి 8 మంత్స్.
ఓకే. ఇందాక మీరు ఎలిజిబిలిటీ అన్నారు, ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి పిఆర్కి మెయిన్గా?
యా, ఎలిజిబిలిటీ వచ్చేసి మనకి 67 పాయింట్స్ ఉంటాయండి మనం కెనడాకి అప్లై చేయాలి అంటే.
ఓకే.
ఈ 67 పాయింట్స్ అనేవి వాళ్ళ ఏజ్, క్వాలిఫికేషన్, వర్క్ ఎక్స్పీరియన్స్, ఇంకా ఐఎల్స్. ఐఎల్స్ వచ్చేసి జనరల్ రాయాలి. ఐఎల్స్ కూడా మనకి 2 టైప్స్ ఆఫ్ ఐఎల్స్ ఉంటుందండి, ఒకటి జనరల్, ఒకటి అకాడమిక్. బట్ కెనడా పిఆర్కి అనేది మీరు జనరల్ ఐఎల్స్ రాయాలి, పీటీ కూడా రాసుకోవచ్చు.
ఓకే.
అండ్ ఇక్కడ ఎలా ఉంటుందంటే ఎలిజిబిలిటీ ఏజ్ వచ్చేసి 45 వరకు వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇంకోటి ఏజ్లో ఏముంటుంది అంటే మనకి 35 దాటింది అంటే పాయింట్స్ తగ్గడం స్టార్ట్ అవుతాయి మనకి. ఇన్ని పాయింట్స్ అనేవి ఉంటుంది ఏజ్కి ఒక 12 పాయింట్స్ అలా ఉంటాయి.
ఓకే.
ఒకవేళ 35 దాటింది అంటే పాయింట్స్ తగ్గడం స్టార్ట్ అవుతాయి. అండ్ ఒకవేళ హస్బెండ్ ఏజ్ ఎక్కువ ఉన్న స్పౌస్ ద్వారా కూడా అప్లై చేసుకోవచ్చు.
ఓకే.
అండ్ ఎడ్యుకేషన్ వచ్చేసరికి డిగ్రీ అండి, ఎనీ డిగ్రీ. ఓకే, అండ్ ఒకవేళ డిప్లొమా ఉంటే ఇంటర్ తర్వాత ఒక 3 ఇయర్స్ డిప్లొమా ఉంటే వాళ్ళు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. అండ్ లేదు నెక్స్ట్ వచ్చేసి మనకి ఒకవేళ మాస్టర్స్ ఉంటే వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ ఒకవేళ డిగ్రీ ఉంది అంటే మినిమం వర్క్ ఎక్స్పీరియన్స్ అనేది 1 year, sorry 2 years ఉండాలి. అండ్ నెక్స్ట్ ఒకవేళ మాస్టర్స్ ఉంది అంటే 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ అనేది మనకు సరిపోతుందండి. అండ్ ఈ ఎక్స్పీరియన్స్ కూడా దేంట్లోనైనా ఉన్నా పర్లేదు. ఓకే, అండ్ ఈవెన్ IT కానివ్వండి, నాన్ IT కానివ్వండి, అండ్ లేదు అంటే వాళ్ళు మా సేల్స్ అండ్ మార్కెటింగ్ కానివ్వండి, హెచ్ఆర్ ఫీల్డ్స్లో కానివ్వండి, ఎడ్యుకేషన్ కానివ్వండి, లేదంటే టీచింగ్ ఫీల్డ్స్లో కానివ్వండి, బ్యాంకింగ్లో కానివ్వండి, ఎవరైనా కానీ కెనడా పిఆర్కి అప్లై చేసుకోవచ్చు అండి. అంటే దీనికి రిలవెంట్ ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. ఇర్రిలవెంట్ ఉన్నా పర్లేదు, లేదు అంటే మీ ఇర్రిలవెంట్ ఉన్నా పర్లేదు, ఎవరైనా కానీ కెనడా పిఆర్కి ఈజీగా అప్లై చేసుకోవచ్చు. ఏ ఆక్యుపేషన్, జాబ్ ఆక్యుపేషన్ అయినా, ఏ డొమైన్ అయినా. జస్ట్ ఏంటి అంటే వాళ్ళ గ్రాడ్యుయేషన్ ఉండి ఒక 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటే సరిపోతుంది.
ఓకే. కెనడాకి సంబంధించి మీ ఈసీఏ అంటే ఏంటి?
యా, ఈసీఏకి ముందు దానికి ప్రొఫైల్ ఎవాల్యుయేషన్ జరుగుతుందండి ఎలిజిబిలిటీకి.
ఓకే.
ఆ ఎలిజిబిలిటీలో వాళ్ళకి తెలుస్తుంది ఏంటి అంటే వాళ్ళ ఏజ్కి, క్వాలిఫికేషన్కి ఎన్ని పాయింట్స్ వస్తున్నాయి, వాళ్ళ వర్క్ ఎక్స్పీరియన్స్కి ఎన్ని పాయింట్స్ వస్తున్నాయి, ఓకే, లేదు అంటే వాళ్ళ జాబ్ ఆక్యుపేషన్ ఏంటి, వాళ్ళ రూల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, ఓకే, దాంతోపాటు వాళ్ళ సిఆర్ఎస్ స్కోర్ ఏంటి అని ప్రతి ఒక్కటి దీంట్లో తెలుస్తుంది అనమాట. ఈ రిపోర్ట్ పాజిటివ్ వచ్చినప్పుడు then మనం ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తాం.
ఓకే.
ఎందుకంటే క్లయింట్ ఒక కంట్రీ అనుకొని మన దగ్గరికి వస్తారు. అండ్ ఒకవేళ ఆ కంట్రీ వాళ్ళకి కరెక్ట్ ఉందా లేదా అని చెక్ చేసి మనకు కరెక్ట్ గైడెన్స్ అనేది వాళ్ళకి ఇవ్వాలి. ఒకవేళ వాళ్ళు ఆస్ట్రేలియా అనుకొని వస్తే వాళ్ళ ప్రొఫైల్ అనేది కెనడాకి అనేది మ్యాచ్ అవుతుంది. డిపెండ్స్, వాళ్ళ కంపారిజన్ అనేది చేసి కరెక్ట్గా గైడెన్స్ ఇస్తే ఈజీగా వాళ్ళకి వీసా వచ్చే ఛాన్స్ ఉంటాయి. ఇందాక మీరు అడిగారు ఈసీఏ అనేది ఏంటి అని. ఈసీఏ వచ్చేసి ఎడ్యుకేషన్ క్రెడెన్షియల్ అసెస్మెంట్ అండి. ఇక్కడ వచ్చేసి క్లయింట్ ఎడ్యుకేషన్ డాక్యుమెంట్స్ అనేది వెరిఫై అవుతాయి అన్నమాట.
ఓకే.
అంటే వాళ్ళది రికగ్నైజ్డ్ యూనివర్సిటీయా కాదా, లేదంటే వెస్ట్ లిస్ట్లో ఉందా లేదా అని డాక్యుమెంట్స్ అన్నీ వెరిఫై అనేది జరుగుతాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి ఈ documentation process almost 30 to 45 days, even within one వీక్లో కూడా రావచ్చు. డిపెండ్స్ డాక్యుమెంట్స్ ఎలా అయితే వాళ్ళు సబ్మిట్ చేస్తారో దాన్ని బట్టి. అండ్ ఈ 30 డేస్లో వన్స్ రిజల్ట్ వచ్చాక వెస్ట్ అనేది క్లియర్ అయిపోతే then next forward ముందు స్టెప్కి వెళ్తాం మనం.
ఓకే. అంటే మెయిన్గా కెనడా పిఆర్ బెనిఫిట్స్ ఏముంటాయి అంటారు?
బెనిఫిట్స్ వచ్చేసి చాలామంది సింగిల్గా వెళ్ళొచ్చండి కెనడా పిఆర్ పైన. టోటల్లీ మనకి 5 ఇయర్స్ ఆఫ్ వీసా వస్తుంది. ఈ 5 ఇయర్స్లో మీరు 3 ఇయర్స్ కంటిన్యూగా ఉంటే సిటిజన్షిప్కి అప్లై చేసుకోవచ్చు. వన్స్ సిటిజన్షిప్ వచ్చింది అంటే మీరు ఇంకా యూఎస్ఏ కూడా వెళ్ళి అక్కడ కూడా వర్క్ చేసుకోవచ్చు. అంటే చాలామంది ఈ మధ్య యూఎస్ వీసా రావడం చాలా కష్టంగా అయిపోయింది. బట్ ఒకసారి సిటిజన్షిప్ వచ్చింది అంటే మీరు యూఎస్ఏ కూడా అక్కడ వెళ్ళొచ్చండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీనికి ఫ్యామిలీతో పాటు ఇమీడియట్గా ట్రావెల్ కావచ్చు. ఫ్యామిలీ అంటే వైఫ్, హస్బెండ్, కిడ్స్ అండి.
ఓకే.
అక్కడ వెళ్ళిన తర్వాత విజిట్ పైన మీ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా మీరు పిలుచుకోవచ్చు. Okay, full time part time job చేసుకోవచ్చు. మీ జాబ్ ప్రొఫైల్ని ఎప్పుడైనా మీరు చేంజ్ చేసుకోవచ్చు అక్కడ. ఓకే, బిజినెస్ చేసుకోవచ్చు. పిల్లలకి +2 వర్క్ ఎడ్యుకేషన్ ఫ్రీగా ఉంటుంది. మెడికల్ బెనిఫిట్స్ ఉంటాయి ఇక్కడ. అండ్ ఇంకోటి, ఒకవేళ పాయింట్స్ మీరు ఇంకా పెంచుకోవాలి అనుకుంటే మీ స్పౌస్ ద్వారా, అంటే మీ స్పౌస్ ఐఎల్స్ రాసినా కూడా పాయింట్స్ పెరుగుతాయి. ఎవరైనా రిలేటివ్స్ ఇన్ కెనడా అంటే అక్కడ ఉన్నా కానీ పాయింట్స్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఇంకోటి వచ్చేసి ఫ్రెంచ్ లాంగ్వేజ్ ఇచ్చినా కానీ పాయింట్స్ కెనడాకి పెరిగే ఛాన్సెస్ చాలా ఉంటాయి. ఒకవేళ ఇద్దరిది వెస్ట్ అంటే ఒక హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు వెస్ట్ చేయించుకున్నా కానీ వాళ్ళ పాయింట్స్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. ఈ విధంగా ఈసీఏ కూడా క్లియర్ అవుతుంది.
ఓకే.
దాంతోపాటు వచ్చేసి వాళ్ళ పాయింట్స్ కూడా పెరిగే ఛాన్సెస్ అనేవి ఉంటాయి మనకి. అంటే ఎలిజిబిలిటీ బెనిఫిట్స్ అనేది కెనడాకి చాలా, అంటే మోర్ దెన్ జాబ్స్ అయితే చాలా ఉన్నాయండి. ఇప్పుడు ఉన్న శాలరీస్ కంటే ఆల్మోస్ట్ ఒక 5 to 10 times better salaries అక్కడ వస్తాయి.
ఓకే. కెనడాకి సంబంధించి ఎస్డబ్ల్యూఎస్, పిఎన్పి, ఏఐపిపి అని వింటూ ఉంటాము.
ఎస్, FSW, PNP and APP అంటే 3 ప్రోగ్రామ్స్ అంటే ఎక్స్ప్రెస్ ఎంట్రీ అనే పూల్ ఉంటుంది, దాంట్లో ఈ ప్రోగ్రామ్స్ అనేది ఉంటాయి మనకి.
సో వీటి గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఈ FSW అంటే ఫెడరల్ స్కిల్ వర్కర్. ఇక్కడ ఎలా ఉంటుంది అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్గా మీకు అర్థమయ్యేది చెప్పాలి అంటే సెంట్రల్ అండి. సెంట్రల్ అంటే వన్స్ మనకి FSW నుంచి వీసా వస్తే మనం ఎక్కడైనా ఉండొచ్చు, ఎక్కడైనా వర్క్ చేసుకోవచ్చు. దానికి పర్టికులర్ ఒక రిక్వైర్మెంట్ అనేది ఉంటుంది. CRS దానికి IELTS తగ్గట్టు రిక్వైర్మెంట్ ఏంటి అనేది. ఒకవేళ మీ రిక్వైర్మెంట్ ఆ పర్టికులర్ FSWకి అనేది మ్యాచ్ అవుతే మనం ఆ ప్రాసెస్ అనేది చేసుకోవచ్చు అక్కడ. అండ్ నెక్స్ట్ లేదు మ్యాచ్ కాలేదు, కొంచెం స్కోర్ తక్కువ వచ్చింది అంటే PNP అని ఉంటుంది. PNPలో ఎలా ఉంటుందంటే అది స్టేట్ స్పాన్సర్షిప్ వీసా. ఎగ్జాంపుల్ ఏదైతే స్టేట్ నుండి మనకు వీసా వస్తుందో అదే స్టేట్లో కంపల్సరీగా 2 years ఉండాలి, తర్వాత ఎక్కడైనా వెళ్ళొచ్చండి. బట్ దాని దగ్గర రిక్వైర్మెంట్ ఉంటుంది, IELTS requirement, job occupation, మీ CRS కూడా పర్టికులర్ స్టేట్కి, ఆ స్టేట్స్ అనేది ప్రొవిన్సెస్ అనేది టైం బై టైం చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఒకవేళ మీ రిక్వైర్మెంట్ పర్టికులర్ స్టేట్కి ఒకవేళ మ్యాచ్ అయింది అంటే మనం అక్కడ అప్లికేషన్ వేస్తాం. అండ్ లాస్ట్ ఆప్షన్ వచ్చేసి AIPP, Atlantic immigration pilot programme అని ఉంటుంది. దీంట్లో ఎలా ఉంటుందంటే 4 స్టేట్స్ ఉంటాయి. ఇక్కడ నుంచి ఆఫర్ లెటర్ వచ్చినా మనం ఇక్కడ వెళ్ళొచ్చు.
PR visa వచ్చింది, ఓకే, బట్ నెక్స్ట్ ఏంటి, జాబ్ అసిస్టెన్స్ ఇస్తారా?
ఎస్, జాబ్ అసిస్టెన్స్ కూడా ఉంటుందండి. జాబ్ అసిస్టెన్స్ అంటే చాలామందికి వచ్చే డౌట్స్ ఇవే, అంటే PR సక్సెస్ఫుల్లీగా వస్తుంది, నెక్స్ట్ జాబ్ ఎలా? ఓకే, జాబ్ కూడా ఏంటంటే యాక్చువల్లీ Exxeella Immigration Services అనేది US ఇంకా కెనడా బేస్డ్ కంపెనీ కాబట్టి మాకు తెలిసిన ఆల్మోస్ట్ స్టూడెంట్ వీసా పైన వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉంటారు, ఇమిగ్రేషన్ వీసాస్ పైన వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉంటారు. ఓకే, వాళ్ళు ఇచ్చే రిఫరెన్సెస్ కానివ్వండి, అంటే మాకు తెలిసిన కంపెనీస్ కానివ్వండి, IT కానివ్వండి, అది నాన్ IT కానివ్వండి, ఓకే, ఎవరైనా తెలిసిన కంపెనీస్లో కానివ్వండి, అక్కడ రెజ్యూమ్ మార్కెటింగ్ అని మనం చేస్తాం. వన్స్ వీసా వచ్చిన తర్వాత సపరేట్ టీమ్ అనేది రెజ్యూమ్ మార్కెటింగ్ చేస్తుందండి. అంటే వీసా వచ్చిన తర్వాత కూడా ఒక 8 to 10 months travel time ఉంటుంది. ఆ టైంలో రెజ్యూమ్ మార్కెటింగ్ చేస్తే ఏమవుతుందంటే ఒకవేళ మీకు PR visa ఉంది అనుకోండి, జాబ్ వచ్చే ఛాన్స్ అనేది ఎక్కువ పెరిగిపోతాయి మీకు.
Okay.
అంటే రెజ్యూమ్ మార్కెటింగ్ సర్వీసెస్ కూడా అవైలబుల్లో ఉంటాయి. వన్స్ జాబ్ అసిస్టెన్స్ అనేది అంటాం మనం.
ఓకే. పోస్ట్ ల్యాండింగ్ సర్వీసెస్ ఏ విధంగా ఉంటాయి మరి?
ఈ పోస్ట్ ల్యాండింగ్ సర్వీసెస్ వచ్చేసి స్టూడెంట్ వీసాస్కి ఉంటాయండి, ఇమిగ్రేషన్ కూడా ఉంటాయి. ఓకే, అంటే ఎవరైతే ఫస్ట్ టైం వెళ్తారు చాలామంది, ఓకే, వాళ్ళకి భయం ఉంటుంది, అంటే ఎక్కడ ఉండాలి ఏంటి, ప్రాపర్ గైడెన్స్ ఉంటుందా ఉండదా అనేది. బట్ వాళ్ళకి ప్రాపర్ గైడెన్స్ అనేది ఎక్సెల్లా సైడ్ నుంచి ప్రొవైడ్ చేస్తారు. అంటే అక్కడ వెళ్ళిన తర్వాత ఎక్కడ ఉండాలి ఏంటి, పూర్తి గైడెన్స్ అనేది పోస్ట్ ల్యాండింగ్ సర్వీసెస్ అనేది ఇస్తాం.
ఓకే. అంటే మెయిన్గా అబ్రాడ్కి వెళ్ళాలంటే ఇంగ్లీష్ టెస్ట్ తీసుకోవాలి, IELTS గురించి చాలా చాలా టెన్షన్ ఉంటుంది.
అవును,
మరి దానికి సంబంధించి ట్రైనింగ్ ఇస్తారా?
ఎస్, దానికి సంబంధించిన ట్రైనింగ్ కూడా ఎక్సెల్లా సర్వీసెస్ నుంచి ఉంటుంది. ప్రొఫెషనల్ ట్రైనర్స్ ఉంటారు, వాళ్ళు గైడ్ చేస్తారనమాట ఎలా మన స్కోర్ని పెంచుకోవాలనేది. ఒక 1 month to 45 days of training అనేది ఉంటుంది. ఈ ట్రైనింగ్లో మనకి 4 సెషన్స్ అనేది ఉంటాయి. అసలు మనకు ఏదైనా సెషన్ మనం సెలెక్ట్ చేసుకుని దాన్ని మనం ఫాలో అయిపోతే సరిపోతుందండి. ఓకే, అండ్ ఇంకోటి వచ్చేసి ఐఎల్స్ ఏంటి అంటే ఈ మధ్య చాలామందికి ఒక భయం అయిపోయింది, ఐఎల్స్ వస్తలేదు, లేదంటే మాకు తెలిసిన వాళ్ళు చెప్పారు, ఇంతకుముందు అప్లై చేశారు, ఓకే రాలేదు వాళ్ళకి, చాలా టైం అయిపోయింది. ఎప్పుడైనా కానీ ప్రొఫైల్స్ అనేది డిఫరెంట్ రిక్వైర్మెంట్ ఉంటుంది. ఇప్పుడు వాళ్ళ రిక్వైర్మెంట్, వాళ్ళ ఏజ్ రిక్వైర్మెంట్, వాళ్ళ ఎక్స్పీరియన్స్ రిక్వైర్మెంట్, వాళ్ళకు వచ్చే పాయింట్స్ రిక్వైర్మెంట్ డిఫరెంట్, అంటే మన ప్రొఫైల్ డిఫరెంట్గా ఉంటుంది. ఎప్పుడైనా ప్రొఫైల్స్ అన్ని కంపేర్ చేసుకోకండి. ఇప్పుడు మనకి మినిమం మనం కెనడా పిఆర్కి అప్లై చేసుకోవాలి అంటే ఈచ్ మాడ్యూల్లో 6 ఉంటుంది, సరిపోతుంది. మనకి 4 మాడ్యూల్స్ ఉంటాయి, Reading, writing, speaking, listening అని.
okay.
ఆ 4 మాడ్యూల్స్లో ఇంత తెచ్చుకోవాలని ఉంటుంది. అది వచ్చేసి మీ ఏజ్, క్వాలిఫికేషన్, వర్క్ ఎక్స్పీరియన్స్ పైన ఎస్టిమేట్ చేస్తే కొన్ని పాయింట్స్ అనేది ఇస్తారు, ఎంత రావాలి అనేది. ఆ పాయింట్స్ మనం తెచ్చుకుంటే సరిపోతుంది. దానికంటే ఎక్కువ తెచ్చుకున్నా పర్లేదండి, నో ప్రాబ్లం. ఓకే, అండ్ ఇంకోటి అంటే ఒకవేళ తక్కువ వస్తే చూస్తాం దాని రిక్వైర్మెంట్ ఏమైనా ఉందా, లేదంటే ఇంకా ఎంత తెచ్చుకోవాలని ఇన్పుట్స్ అనేది మీకు వస్తాయన్నమాట. దాని దగ్గర ట్రైనింగ్ కూడా ఎక్సెల్ సైడ్ నుంచి ఇవ్వబడుతుంది. ప్రొఫెషనల్ ట్రైనర్స్ ఉంటారు, వాళ్ళు పూర్తిగా గైడ్ చేస్తారు దానికి.
ఓకే. అలాగే ఆస్ట్రేలియా పిఆర్ ప్రాసెస్కి ఏ విధంగా ఉంటుంది?
ఆస్ట్రేలియా పిఆర్ ప్రాసెస్ వచ్చేసి మనకి దీనికి ఎలిజిబిలిటీ పాయింట్స్ వచ్చేసి 65 అండి. ఈ 65 పాయింట్స్ వచ్చేసి వాళ్ళ age, qualification and work experience పైన క్యాలిక్యులేట్ అవుతాయి. సేమ్ దీనికి కూడా 45 ఏజ్ లిమిట్ వరకు అనేది ఉంటుంది. అండ్ వర్క్ ఎక్స్పీరియన్స్ కూడా రిలవెంట్ ఉండాలి దీనికి. రిలవెంట్ ఇన్ the sense ఏవైతే చదువుకున్నారో దాని దగ్గర వర్క్ ఎక్స్పీరియన్స్ ఉంటే చాలా బెటర్. ఆస్ట్రేలియాకి మనకు ఒక 2 to 3 years relevant experience ఉండాలి. మోర్ దెన్ 5 years 6 years ఉన్నా పర్లేదండి. ఓకే, వేరే ఎక్స్పీరియన్స్ ఏమున్నా కానీ more than 5 to 6 years ఉన్నా పర్లేదు, అప్లై చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అండ్ దానికి వచ్చేసి ఐఎల్స్ అనేది అక్కడ మనం కెనడాలో జనరల్ రాస్తే ఇక్కడ అకాడమిక్ రాయాలండి. ఓకే, అకాడమిక్ ఐఎల్స్ అనేది ఉంటుంది ఆస్ట్రేలియాకి, పీటీ అకాడమిక్ కూడా రాసుకోవచ్చు. అండ్ దానికి కూడా మినిమం 6 అనేది రావాలి ఈచ్ మాడ్యూల్లో.
ఓకే.
ఒకవేళ పీటీ అయితే మోర్ దెన్ 65, అంటే దాని రిక్వైర్మెంట్ అంటే మీ ఏజ్, క్వాలిఫికేషన్, వర్క్ ఎక్స్పీరియన్స్ అయితే రిక్వైర్మెంట్ వచ్చిందో దాన్ని బట్టి ఉంటుంది. అండ్ ఈ టోటల్ కూడా దీనిలో ప్రొఫైల్ ఎవాల్యుయేషన్ జరుగుతుంది, దీంట్లో కూడా తెలుస్తుంది అనమాట. అంటే మీకు వచ్చేసి ఇక్కడ మీ ఏజ్కి, క్వాలిఫికేషన్కి, వర్క్ ఎక్స్పీరియన్స్కి ఎంత వస్తుంది, ఎంత రావాలి అని తెలుస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు ఇక్కడ ప్రొఫైల్ అంటే మీ రూల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఎంతవరకు మ్యాచ్ అవుతున్నాయి ఇక్కడ, దాన్ని బట్టి మీరు 189 వీసానా 190 వీసానా అనేది దీనిలో తెలుస్తుంది. వన్స్ ఇది ఒకసారి రిపోర్ట్ వచ్చిన తర్వాత then ఫర్దర్గా మనం మూవ్ అవుతాం.
ఏంటి ఆ 189, 190 వీసాస్ అంటే ఏంటి అసలు?
యా, 189 ప్లస్ 190 వీసా అంటే సబ్ క్లాసెస్ అండి. ఓకే, ఇప్పుడు 189 వీసా అంటే మనం ఆస్ట్రేలియాలో ఎక్కడైనా ఉండొచ్చు, ఎక్కడైనా వర్క్ చేసుకోవచ్చు. బట్ దాని దగ్గర పాయింట్స్ ఎన్ని వస్తున్నాయని మనం చెక్ చేసుకోవాలి. 190 వీసా అంటే పర్టికులర్ స్టేట్ పాయింట్స్ వీసా అండి ఇది.
ఓకే. స్కిల్ అసెస్మెంట్ అంటే ఏంటి? ఎలా చేస్తారు దాన్ని మీరు?
యా, స్కిల్ అసెస్మెంట్ ఆస్ట్రేలియా కంటే ఏంటి అంటే education plus work experience documents అనేది వెరిఫై అవుతాయి. ఏవైతే క్లయింట్ ఉంటారో వాళ్ళ ఎడ్యుకేషన్ డాక్యుమెంట్స్, ఏవైతే హయ్యర్ ఎడ్యుకేషన్ డాక్యుమెంట్స్ అన్నీ ఉండి వెరిఫై అవుతాయండి. అండ్ దాంతోపాటు వర్క్ ఎక్స్పీరియన్స్ డాక్యుమెంట్స్ కూడా వెరిఫై అవుతాయి. Work experience in the sense వాళ్ళు ఎక్కడ వర్క్ చేస్తారు, ఎన్ని ఇయర్స్ వర్క్ చేస్తారు, వాళ్ళ రూల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, రిఫరెన్సెస్ లెటర్ కానివ్వండి, ఆఫర్ లెటర్, experience letter, bank statements, ఇలా చాలా డాక్యుమెంటేషన్ అనేది వెరిఫై అవుతాయి అన్నమాట. ఈ టోటల్ రిపోర్ట్ అనేది మనకు వస్తుంది. వన్స్ రిపోర్ట్ పాజిటివ్ వచ్చిందంటే then ఫర్దర్గా మూవ్ అవుతాం మనం.
అంటే కెనడాకి మనకి పిఆర్ ప్రాసెస్కి 8 మంత్స్ అన్నారు, మరి ఆస్ట్రేలియాకి ఎంత టైం పడుతుంది?
ఎస్, యా, ఆస్ట్రేలియాకి కూడా సేమ్ అండి, 8 to 10 months of process. ఇంత టైం ఎందుకు పడుతుందంటే దీన్ని కూడా ఎలిజిబిలిటీ చెక్ చేయాల్సి వస్తుంది మనకి. మీ పాయింట్స్ రిక్వైర్మెంట్ మీరు మీట్ అవుతున్నారా లేదా సబ్ క్లాసెస్లో చెక్ చేయాల్సి వస్తుంది. అండ్ నెక్స్ట్ మీకు ఎంత వచ్చింది ఐటీలో, సారీ ఐఎల్స్లో కానివ్వండి, లేదంటే పీటీలో అకాడమిక్లో కానీ ఎంత వచ్చిందని ఒకసారి చెక్ చేసుకోవాలి. దాంతో మెడికల్స్, పోలీస్ క్లియరెన్స్, దీని కూడా 8 మంత్స్ ఆఫ్ ప్రాసెస్ కంపల్సరీగా పడుతుంది. ఎందుకంటే డాక్యుమెంటేషన్ సేఫ్గా ఉంటేనే మనకి వీసా చాలా వచ్చే ఛాన్సెస్ చాలా ఉంటాయి.
ఓకే. అలాగే యూకే ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందంటారు?
యా, యూకే వచ్చేసి స్కిల్ వర్క్ వీసా అంటే డెఫినెట్గా ఒక విధంగా మనం వర్క్ పర్మిట్ అనుకోవచ్చు అది. ఫస్ట్ యూకే మనం ప్రాసెస్ స్టార్ట్ చేయాలి అంటే ముందు మనకు ఆఫర్ లెటర్ ఉండాలి యూకే నుంచి, అప్పుడే మనం యూకే స్కిల్ వర్క్ వీసా అనేది మనం ప్రాసెస్ చేయగలుగుతాము. అండ్ ఫస్ట్ దీనికి వచ్చేసి 3 months, 3 to 4 months అనేది రెజ్యూమ్ మార్కెటింగ్ చేయాలి.
ఓకే. ఓకే.
ఓకే, దీని కూడా పాయింట్స్ ఉంటుంది, దీని కూడా ప్రొఫైల్ ఎవాల్యుయేషన్ చేయించాలి. ఓకే, మీ రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఎంత విధంగా రిమైండ్ చేస్తున్నాయి, ఎన్ని ఇయర్స్ ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉంది, ఇవన్నీ చెక్ చేసుకోవాల్సి వస్తుంది. చెక్ చేసుకున్న తర్వాతనే మనం రెజ్యూమ్ మార్కెటింగ్కి వెళ్తాం. ఈ రెజ్యూమ్ మార్కెటింగ్లో కూడా ఆల్మోస్ట్ 3 మంత్స్ ఆఫ్ ప్రాసెస్ జరుగుతుంది. అండ్ అక్కడ నుంచి ఈ 3 మంత్స్లో ఏదైనా ఇంటర్వ్యూ కాల్ వచ్చి మీరు క్రాక్ చేశారంటే అప్పుడు మనం ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయవచ్చు. ఒక 2 to 2.5 years work permit అనేది దాని తర్వాత మీరు ఎక్స్టెండ్ చేసుకొని పిఆర్ కూడా అప్లై చేసుకోవచ్చు. ఇలా ఈ టోటల్ ప్రాసెస్ అనేది జరుగుతుందండి. ఇది ఆల్మోస్ట్ ఇది కూడా 4 to 6 months of process అనేది ఉంటుంది మనకి.
ఓకే. అలాగే మనకి విజిట్ వీసా, టూరిస్ట్ వీసా ఇవి కూడా చేస్తారా ఎక్సెల్ నుంచి?
Yeah, visit visa plus tourist visa. Visit visa వచ్చేసి ఆల్మోస్ట్ అన్ని కంట్రీస్కి ప్రొవైడ్ చేస్తాము. అండ్ దాంతోపాటు టూరిస్ట్ వీసాస్ కూడా ఆల్మోస్ట్ అన్ని కంట్రీస్కి ప్రొవైడ్ చేస్తామండి.
ఓకే.
విజిట్ వీసా ఏంటి అంటే డిఫరెన్స్ ఈ రెండింటికి. ఫస్ట్ వచ్చేసి విజిట్ వీసాకి మనకి ఇన్విటేషన్ కావాలండి.
ఓకే.
ఎవరైతే అబ్రాడ్లో ఉంటారో వాళ్ళు అక్కడ నుంచి ఇన్విటేషన్ పంపించాలి. ఎవరైతే వెళ్ళాలి అనుకుంటున్నారో వీళ్ళు ఇక్కడ నుంచి ఫైనాన్షియల్ డాక్యుమెంట్స్ కానివ్వండి, వీళ్ళు ఎక్కడ జాబ్ చేస్తున్నారు, వర్క్ రిలేటెడ్ డాక్యుమెంట్స్ కానివ్వండి, ఫండ్స్ రిక్వైర్మెంట్స్ కానీ చూపించాలంటే చాలామంది వెళ్తారు. అంటే అక్కడ వెళ్ళి కలవాలి, రిలేటివ్స్ ఉన్నారు, లేదంటే గ్రాడ్యుయేషన్ సెరమనీ ఉంది, లేదంటే బర్త్డే పార్టీస్ ఉన్నాయి, ఇలాంటివి ఉండి చాలా ఇన్విటేషన్స్ అనేది ఇస్తూ ఉంటారనమాట క్లయింట్స్ అక్కడ నుంచి. వీరనేది ఏదైనా రీజన్ చెప్తే దాని రీజన్స్ తగ్గట్టు డాక్యుమెంట్స్ కూడా సబ్మిట్ చేయాలన్నమాట. అప్పుడు మనకి విజిట్ వీసా వచ్చే ఛాన్సెస్ చాలా ఉంటాయి.
ఓకే.
విత్ ఇన్ 1 to 1.5 మంత్లో విజిట్ వీసా వచ్చేస్తుంది, మీరు ప్రాపర్ డాక్యుమెంట్స్ అనేది చూపిస్తే.
ఓకే.
అండ్ దాంతోపాటు టూరిస్ట్ వీసా అంటే ఏంటి అంటే ఎవరైతే హాలిడేస్ కోసం అక్కడ వెళ్ళాలి అనుకుంటున్నారో వాళ్ళు అనేది హాలిడేస్ పైన వెళ్ళొచ్చండి. దీని దగ్గర డాక్యుమెంట్స్ కూడా చూపించాలి. అంటే వాళ్ళు ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ ఉండాలి, ఒక దాని దగ్గర ప్రూఫ్స్ ఉండాలి, ప్లస్ కంబ్యాక్ రీజన్ ఏముంటుంది అది కూడా స్ట్రాంగ్గా ఉండాలి, ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారు ఏంటి రీజన్ కూడా స్ట్రాంగ్గా ఉండాలి. అంటే ఏదైనా కంపెనీలో కానివ్వండి ఎక్కడైనా జాబ్ చేస్తే దాని దగ్గర లీవ్ లెటర్ కానీ లాంటివి సబ్మిట్ చేయాలన్నమాట. అండ్ దీని దగ్గర కూడా ఫండ్స్ అనేది ఉంటాయి, ఫండ్స్ కూడా మెయింటైన్ చేయాల్సి వస్తుంది.
ఓకే.
వన్స్ ఇక్కడ నుంచి కూడా మనకి వీసా అనేది 1 to 1.5 మంత్లోనే వచ్చేస్తుంది. డాక్యుమెంట్స్ అన్నీ ఎగ్జాక్ట్గా ఉంటే ఏ కంట్రీకైనా మీరు అప్లై చేసుకోవచ్చు.
ఓకే. అంటే వీసా రిజెక్ట్ అవ్వడానికి మెయిన్ రీజన్స్ ఏంటంటారు?
అందుకే వీసా రిజెక్ట్ కావడానికి మెయిన్ రీజన్ అంటే చిన్న చిన్న రీజన్స్ ఉంటాయి, మెడికల్స్ కానీ పోలీస్ క్లియరెన్సెస్ కానీ ఇవన్నీ చాలా ఉంటాయి. ఓకే, డాక్యుమెంటేషన్లో కానివ్వండి, ఇవన్నీ జరగకుండానే అందుకే మనం ప్రొఫైల్ ఎవాల్యుయేషన్ చేస్తాం.
ఓకే.
వన్స్ ఆ రిపోర్ట్లో అంతా క్లయింట్ కౌన్సిలింగ్ చేసి అన్ని వాళ్ళ డౌట్స్ క్లియర్ చేసిన తర్వాతనే ముంగటికి వెళ్తాం. వీసాని రిజెక్ట్ కాదు, జస్ట్ చిన్న చిన్న డాక్యుమెంట్స్ వల్ల ఏమన్నా వాళ్ళు చెప్పకపోవడం వల్లను, అంటే క్లయింట్ ఎండ్ నుంచి కూడా మొత్తం సపోర్ట్ కావాలి మనకి.
ఓకే. అంటే ఒక క్లయింట్ ఎక్సెలాకి వచ్చినప్పుడు వాళ్ళకి ఏ ఏ అస్యూరెన్స్ ఇస్తారు మీరు?
ఫస్ట్ క్లయింట్ ఎక్సెల్లాకి వచ్చినప్పుడు వాళ్ళు నియరెస్ట్ బ్రాంచ్ కూడా విజిట్ కావచ్చు. ఫస్ట్ వచ్చినప్పుడు వాళ్ళకి 100% అనే డాక్యుమెంటేషన్ అనేది జరుగుతుందండి. ఓకే, ఒకవేళ ఫాలోఅప్ కూడా వాళ్ళకి 100% అనేది ఉంటుంది. అప్పుడే వాళ్ళకి వీసా సక్సెస్ అనేది చాలా వరకు వచ్చేస్తుందండి. ఓకే,
ఓకే. సో మనకి ఎక్సెలా సర్వీసెస్ ఏ విధంగా ఉంటాయి? అంటే బ్రాంచెస్ ఎక్కడ ఉన్నాయి? ఎలా రీచ్ అవుట్ అవ్వాలంటారు?
యా, ఎక్సెల్లోకి వచ్చేసి మీరు స్టూడెంట్ వీసాకి అప్లై చేయాలన్నా, ఇమిగ్రేషన్ సర్వీసెస్కి అప్లై చేయాలి అన్నా, ఓకే, లేదంటే ఐఎల్స్ ట్రైనింగ్ కావాలన్నా మీరు ఎక్కడైనా నియరెస్ట్ బ్రాంచ్కి అప్రోచ్ కావచ్చు అండి. లేదంటే మా వెబ్సైట్లో కూడా మీరు లాగిన్ కావచ్చు.
ఓకే.
అండ్ మీరు వచ్చేసి బ్రాంచెస్ వచ్చేసి మనకి ఇంటర్నేషనల్ బ్రాంచెస్ కూడా ఉన్నాయి. దుబాయ్లో బ్రాంచెస్ ఉంది, దాంతో విజయవాడ, గుంటూరు, హైదరాబాద్లో సోమాజీ కూడా, కూకట్పల్లిలో కూడా బ్రాంచ్ ఉంది. లేదు అంటే మీ స్క్రీన్ పైన నెంబర్ పైన కూడా మీరు కాల్ చేసి కౌన్సిలింగ్ అనేది తీసుకోవచ్చు.
ఓకే. ఇందాక కెనడా గురించి మాట్లాడేటప్పుడు అంటే కెనడాలో కొన్ని అల్లర్లు జరుగుతున్నాయి.
ఎస్,
సో ఆ ఇష్యూ ఒకటి ఉంది అని చెప్పి విన్నాం మేము. సో దాని గురించి ఏం చెప్తారు మీరు?
అవును. ఇప్పుడు చాలా కంట్రీస్లో చాలా ఇష్యూస్ అనేవి జరుగుతున్నాయి. ఎందుకంటే గవర్నమెంట్ మారిన కొద్దీ ఇష్యూస్ అనేవి జరుగుతున్నాయి. మన ఇండియాలో కూడా జరుగుతాయి అవి కామన్గా, బయట కంట్రీలో కూడా జరుగుతాయి. ఇప్పుడు కెనడాలో రీసెంట్గా ఒక ఇష్యూ జరిగింది, అది ఆల్మోస్ట్ అయిపోయింది. అది ఒక కమ్యూనిటీకి సంబంధించిన విషయం, అది అందరికి సంబంధించిన విషయం కాదు.
ఓకే.
ఓకే, ఏంటంటే జస్ట్ ఈ news వచ్చేసరికి క్లయింట్స్ అలా news చూసేసి భయపడుతుంటారు. అలా ఏం లేదండి, పిఆర్ వీసాస్ హ్యాపీగా వస్తున్నాయి, చాలామంది వెళ్తున్నారు, పిఆర్ వీసాస్ పైన వెళ్తున్నారు, స్టూడెంట్ వీసాస్ పైన వెళ్తున్నారు. మన వర్క్ మనకు కరెక్ట్గా, మన డాక్యుమెంటేషన్ కరెక్ట్గా ఉంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదు.
ఓకే. అంటే అక్కడ ఇలాంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పి పేరెంట్స్కి కూడా ఒక టెన్షన్ ఉంటుంది.
ఎస్ ఎస్, ఒకటి చెప్తాను, ఫస్ట్ వచ్చేసి కౌన్సిలింగ్ తీసుకోండి.
సో వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
అంటే ఒక్కొక్కసారి వాళ్ళకి కౌన్సిలింగ్ తీసుకుంటే వాళ్ళకి అర్థమవుతుంది ఏం జరుగుతుంది ఏంటి అనేది. గొడవలు ఎక్కలేవండి, ఏమైనా గవర్నమెంట్ మారిన కొద్దీ మనకు కూడా ఇక్కడ ఉంటాయి కాబట్టి చిన్న చిన్న గొడవలు ఉంటాయి, అవి వాళ్ళ మధ్యలో కరెక్ట్గా అయిపోతాయి అవన్నీ ఇక్కడ.
ఓకే.
ఓకే, దాన్ని బట్టి మనం వస్తుందా లేదా వీసాస్ వస్తా లేవు ఇలాంటి రూమర్స్ కరెక్ట్ కాదు. ఫస్ట్ తెలుసుకోవాలి, ఎందుకంటే అక్కడ చాలామంది మీరు news వినే ఉంటారు, వినండి ఒకసారి గూగుల్ చేయండి, చేస్తే మీకు కూడా అర్థమవుతుంది ఏం గొడవలు జరుగుతున్నాయి, దేనివల్ల జరుగుతున్నాయి అనేది.
ఓకే.
ఫస్ట్ ఇప్పుడైతే చాలా మంది వెళ్తున్నారండి స్టూడెంట్ వీసా నుంచి ఎవ్రీ ఇయర్ ఆల్మోస్ట్ 2000 పీపుల్ అనేది వెళ్తున్నారు, స్టూడెంట్స్ అనేది వెళ్తున్నారు. ఇమిగ్రేషన్ నుంచి ఎవ్రీ ఇయర్ 300 మెంబర్స్ అనేది వెళ్తున్నారు. కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు, అలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేదు. హ్యాపీగా పిఆర్ వీసా చేసుకోండి. జస్ట్ మన ప్రొఫైల్ ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయింది అంటే మనకు 100% వీసా వచ్చే ఛాన్సెస్ చాలా ఉంటాయి.
ఆస్ట్రేలియాకి సంబంధించి మనకి వీసాకి ఎన్ని పాయింట్స్ ఉండాలంటారు? ఐఈఎల్టీఎస్కి ఎన్ని పాయింట్స్ ఉండాలంటారు?
యాక్చువల్గా మనకి ఆస్ట్రేలియాకి 65 పాయింట్స్ వస్తే సరిపోతుందండి, అది బేసిక్ రిక్వైర్మెంట్.
బట్ ఏంటి అంటే 85 are 80 points వచ్చిందంటే ఈజీగా మనకి ఐటీఐ వచ్చే ఛాన్సెస్ చాలా ఉంటాయండి. IT అంటే ఇన్విటేషన్ టు అప్లై, ఈ ఛాన్సెస్ చాలా ఉంటాయి.
ఓకే.
మనం ఇది చూసుకోవాలి ఫస్ట్ మన స్కోర్ ఎక్కడ తగ్గుతుంది. ఓకే, లేదు అంటే మన జాబ్ ఆక్యుపేషన్కి తగ్గట్టు కానీ, లేదంటే వైఫ్ ద్వారా స్కిల్ అసెస్మెంట్ చేసినా కానీ పాయింట్స్ అనేది యాడ్ అవుతాయండి ఆస్ట్రేలియాకి. ఓకే, ఒకవేళ మీ వైఫ్ ద్వారా మీరు ఐఎల్స్ రాపించినా కానీ అక్కడ నుంచి కూడా పాయింట్స్ యాడ్ అవుతాయి. ఈ పాయింట్స్ యాడ్ అయిన కొద్దీ ఏందవుతుందంటే పెరుగుతాయి. ఒక 65 కాస్త వచ్చేసి మీకు 75, 80 పాయింట్స్ వరకు వెళ్తాయి. ఇక్కడ 85 ఉంటే ఈజీగా మనకి పిఆర్ వీసా వచ్చేస్తుంది అండి. ఓకే, ఏంటి అంటే మెయిన్ వచ్చేసి మన ఐఎల్స్ రిక్వైర్మెంట్ అనేది ఎగ్జాక్ట్గా ఉండాలి.
ఓకే.
ఐఎల్స్ రిక్వైర్మెంట్ వచ్చేసి దాని దగ్గర ట్రైనింగ్ అని ప్రొవైడ్ చేస్తాం కదా, ఎగ్జాక్ట్గా మీరు ట్రైనింగ్ తీసుకుంటే ఈజీగా స్కోర్ అనేది అచీవ్ చేయొచ్చు. ఇప్పుడు చాలామంది ఐఎల్స్లో 6 తెచ్చుకోవాలి అంటే ఆ 6 కోసమే ట్రై చేస్తారు.
ఓకే.
ఓకే, కానీ మీరు ఎంత ట్రై చేస్తే మీకు అంత స్కోర్ అనేది పెరుగుతుంది. అది ఐఎల్స్ కానివ్వండి, పీటీలో కానివ్వండి, మీరు ఫస్ట్ అనేది మనం ఒక 6 అనేది తెచ్చుకోవాలి అంటే మినిమం మీరు 7 are 8 కన్నా ట్రై చేస్తే ఈజీగా మీకు 6.5 are 7 వస్తాయి. అంటే చాలామంది ఇప్పుడు ఏంటంటే రూమర్స్ బయట ఐఎల్స్ వస్తలేదు, ఇలాంటి రూమర్స్ చాలా ఉంటాయి. ఈవెన్ ప్రజెంట్ వచ్చేసి తెలుగు మీడియం స్టూడెంట్స్ కూడా రాస్తున్నారండి. ఇప్పుడు ఆస్ట్రేలియాకి వచ్చేసి మినిమం 65 పాయింట్స్.
ఓకే.
ఓకే, ఈజీగా మీరు ఐఎల్స్లో కానీ పీటీలో కొంచెం ఎక్కువ తెచ్చుకుంటే ఈజీగా 80 వరకు ఈజీగా వెళ్తుంది కాబట్టి దానికి వీసా వచ్చే ఛాన్సెస్ చాలా ఉంటుంది.
ఓకే. అంటే ఐఈఎల్టీఎస్ రాయాలంటారా? ఇంకా ఆల్టర్నేటివ్ ఏమన్నా ఉంటాయా ఇంగ్లీష్ టెస్ట్?
ఎస్, ఇప్పుడు వచ్చేసి మనకి కెనడాకి ఇప్పుడు స్టూడెంట్ వీసాకి ఒకలా ఉంటుంది, కెనడా పిఆర్కి ఒకలా ఉంటుంది, ఆస్ట్రేలియా పిఆర్కి ఒకలా ఉంటుందండి. ఇప్పుడు మన Student వీసాకి మనం చూసుకుంటే అక్కడ వచ్చేసి మనకి అకాడమిక్ రాయాల్సి వస్తుంది.
Okay.
ఓకే, వాళ్ళ రిక్వైర్మెంట్ తగ్గట్టు. ఓకే, మినిమం 6 వస్తే సరిపోతుంది. ఇంకా ఎక్కువ తెచ్చుకుంటే depends upon the university requirement అది.
Okay.
And ఒకవేళ కెనడా పిఆర్కి వచ్చేసి మినిమం 6 అండి. ఓకే, బట్ ఏంటంటే 6 అనేది ఆల్మోస్ట్ అందరికి వచ్చేస్తుంది కాబట్టి మీరు ఒక 7 or 7.5 అలా ట్రై, 7 to 8 points try చేస్తే ఈజీగా మీకు వీసా వచ్చే ఛాన్సెస్ అక్కడ ఉంటాయి. ఆస్ట్రేలియాకి ఒక మోర్ దెన్ పీటీ అనేది 75 అని తెచ్చుకుంటే ఈజీగా ఇక్కడ కూడా పిఆర్ వీసా వచ్చే ఛాన్సెస్ చాలా ఉంటాయి.
Thank you so much అండి.
Thank you.
సో ఇమిగ్రేషన్ గురించి చాలా మంచిగా క్లియర్గా చెప్పారు. సో చూసారు కదా, ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా ఇమిగ్రేషన్కి సంబంధించి ఖచ్చితంగా Exxeella Education Group అయితే కన్సల్ట్ అవ్వండి. ఖచ్చితంగా బెస్ట్ కెరీర్ గైడెన్స్ అయితే మీకు దొరుకుతుంది. ఇది ఇవాల్టి Career Times. Keep watching Raj News.